తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలం ఏకొల్లు పాఠశాలలో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులు చక్రవర్తుల సారంగపాణి పదవీ విరమణ సన్మాన కార్యక్రమాన్ని ఎంఈఓ మునిశేఖర్ నిర్వహించారు. 37 సంవత్సరాలుగా వందలాది విద్యార్థులను ప్రతిభావంతులుగా సారంగపాణి మాస్టర్ సేవలందించారని ఏఈఓ కొనియాడారు. మాస్టర్ రిటైర్మెంట్ బాధాకరమైనప్పటికీ ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ తప్పదని ఎంఈఓ అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులకు విద్యను బోధించడం సంతోషాన్ని కలిగించిందని మాస్టర్ సారంగపాణి అన్నారు. పేద విద్యార్థులకు తన వంతు సాయాన్ని అందించానని మాస్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో MEO Krishnaiah, Ekollu head master Narasimharao, Pachchikayala Srinivasulu, పలువురు ఉపాధ్యాయులు, మాస్టర్ సారంగపాణి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ చక్రవర్తుల సారంగపాణి సార్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, మన సారంగపాణి సారు సుమారు 4.5 సంవత్సరాల క్రితం దొరవారిసత్రం మండలం ఏకోల గ్రామానికి ప్రైమరీ స్కూల్కి ప్రధానోపాధ్యాయులుగా రావడం జరిగింది. పాఠశాల సారు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్షలు ఫేజ్ 1 నాడు నేడు కార్యక్రమంలో పాఠశాలని చాలా అందంగా తీర్చిదిద్దడంలో ఆయన చేసినటువంటి కృషి ఈ రోజుకి కూడా పాఠశాలలో కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా ఏ మూలకు వెళ్ళినా పాఠశాలలో ఆయన చేసినటువంటి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కనబడతాయి. అదేవిధంగా పిల్లల యొక్క భవిష్యత్తు విషయంలో వాళ్ళ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మేము ఎప్పుడైనా విజిట్కి వెళ్ళినా, ఒక యాన్యువల్ ఇన్స్పెక్షన్కి వెళ్ళినా చాలా ఆశ్చర్యం. పిల్లలు చాలా చక్కటి ప్రతిభ కనబరిచేవాళ్ళు, క్రమశిక్షణగా ఉండేవాళ్ళు. ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని జగనన్న కిట్లన్నింటినీ కూడా చాలా చక్కగా వాళ్ళు వినియోగించుకునేవాళ్ళు. మా మండలంలో అన్ని పాఠశాలలు ఏ విధంగా నిర్వహిస్తున్నారో అదేవిధంగా ఈయన మన సారంగపాణి సారు ఆయన యొక్క శక్తి మొత్తం
విరమణ కార్యక్రమం జరుపుకుంటున్నాను. దీనికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మిత్రులందరూ ఇక్కడికి ఇంచుమించు అందరూ వచ్చేసారు. అలాగే నా బంధువులు వచ్చారు. నా 37 ఏళ్ల జీవితంలో ఉపాధ్యాయ వృత్తిలో దాదాపు ఎక్కువ కాలము నేను ఈ ఎస్టీ ఎస్సీ కాలనీలోనే పనిచేశాను. దాదాపు 34 సంవత్సరాలు ప్రధానోపాధ్యాయునిగానే పనిచేశాను. ఇన్ని సంవత్సరాల్లో మా పిల్లలకి ఏది అవసరం ఉన్నా నేనే సమకూర్చాను. వాళ్ళకి బలపాలు, పలకలు, పెన్నులు, పెన్సిళ్ళతో పాటు స్కూల్ బ్యాగులతో సహా నేను ఇప్పుడు స్కూల్ బ్యాగులు ఇస్తున్నారు. కానీ నాకు తెలిసినప్పటి నుంచి మా భార్య కూడా సహోపాధ్యాయునిగా కొంతకాలం చేసిన తర్వాత ఆమె కూడా ఒక స్కూల్ ప్రధానోపాధ్యాయుని. మా ఇద్దరి స్కూళ్ళకి అన్నీ ఇందాక మా మిత్రులు సీనియర్ సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కటి సమకూర్చాను. నా శక్తి వంచన లేకుండా. నేను ఇప్పుడు పదవి విరమణ అయిపోయినా నేను ఇలాగే నేను ఉన్నంతకాలం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.